mahashivratri పర్వదినం సందర్భంగా sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ రామప్ప ఆలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయంలో లింగ రూపంలో కొలువైన శివ మహాదేవునికి పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. పర్వదినాన్ని పురస్కరించుకొని శుక్రవారం ఉదయం నుండే పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీ సీతారామ శివాంజనేయ రామప్ప ఆలయానికి తరలివచ్చి స్వామివారిని అభిషేకించి తరించారు. సాయంత్రం వేలాదిగా తరలివచ్చిన భక్తులు దేవదేవుడైన గరళకంఠుని దర్శించుకుని ఉపవాస దీక్షలను విరమించారు. అదే విధంగా అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మరియు 32వ వార్డు కౌన్సిలర్ నాయకోటి రామప్ప దంపతుల ఆధ్వర్యంలో లింగ రూపంలో కొలువైన చంద్రశేఖరుడికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలను జరిపారు. శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో జరిగే mahashivratri వేడుకలలో అశేష సంఖ్యలో పాల్గొనే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు.
అయ్యా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అయ్యా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా. అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా, అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా. మల్లయ్య అని ఒక్కసారి పిలవాలయ్యా. అయ్యా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అయ్యా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
కష్టాలను కడతేర్చే కైలాసవాసుడవని,
కష్టాలను కడతేర్చే కైలాసవాసుడవని,
కరములెత్తి ప్రార్థించగ కరుణించే దేవుడవని,
కరములెత్తి ప్రార్థించగ కరుణించే దేవుడవని,
మొరవిని మాపైన నీ కరుణ చూపరావా,
మొరవిని మాపైన నీ కరుణ చూపరావా,
నిను మరువని మాపైన నీ వరములు ఇయ్యరావా,
నిను మరువని మాపైన నీ వరములు ఇయ్యరావా,
నిను మరువని మాపైన నీ వరములు ఇయ్యరావా. అయ్యా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
అయ్యా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
దివ్యమైన నీ దీక్షను నేను బూనినానయ్యా,
దివ్యమైన నీ దీక్షను నేను బూనినానయ్యా,
నియమాల నిష్టలతో నీ పూజలు చేశానయ్యా,
నియమాల నిష్టలతో నీ పూజలు చేశానయ్యా.
దిక్కుమొక్కు నీవేనని నిన్ను
ఓం నమః శివాయ. ఈరోజు mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని sangareddy పట్టణం 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో అంగరంగ వైభవంగా shivaratri వేడుకలు జరుగుతున్నాయి. పొద్దున 5 గంటలు మొదలుకొని అరగంటకు ఒకసారి అభిషేకం, లింగ పూజ చేసుకుంటూ పొద్దుటి నుంచి కనీసం 10,000 మంది కంటే పైపెచ్చు భక్తులు వచ్చిండ్రు. అందరికీ sangareddy పట్టణవాసులందరికీ ఆ మహాదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇక్కడ గత 5-6 సంవత్సరాల నుంచి ఈ శివాలయం రామాలయం కట్టిన నుంచి ఆ భక్తులందరి కోరిన కోరికలు నెరవేరుతున్నాయి. అందరూ సంతోషంగా ఉండి ప్రాంతమంతా సుభిక్షంగా ఉంది. ఆ మాధవానంద స్వామి వారి దివ్యాశీస్సులతోటి మరియు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి పర్యవేక్షణలో ఈ గుడిలో పూజలు జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా ఎక్కువ సంఖ్యలో వచ్చేసరికల్లా ఇంకా అరేంజ్మెంట్ చేస్తాము. అందరు భక్తులు వచ్చి ఆ దేవదేవుని కృపకు పాత్రలు కావాలని sangareddy పట్టణ మరియు 32వ వార్డు ప్రజలందరూ చల్లగా ఉండాలి ఆ దేవుని దయతోటి అని కోరుకుంటూ, ఆ దేవదేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు. అందరము సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. సీతారామ శివాంజనేయ క్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా shivaratri మహోత్సవాలు పురస్కరించుకొని ఉదయం నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గంట గంటకు అభిషేక కార్యక్రమం, అదే విధంగా మధ్యరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయంలో స్వామివారికి అభిషేకము, అర్చన కార్యక్రమం, భజన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క భవానీ శంకర స్వామి అనుగ్రహం పొందవలసిందిగా భక్తులందరూ కూడా తెలియజేయడమైనది. గతంలో కన్నా ఈసారి అత్యంత వైభవోపేతంగా నిర్మించాం. కాబట్టి దేవాలయ సందర్శనం ఆ యొక్క భవానీ శంకర స్వామి అనుగ్రహం కాబట్టి అందరు కూడా దేవాలయాన్ని సందర్శించుకొని స్వామివారిని పూజించుకొని ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ.